సెలవుపై వెళ్లిన సీపీ తిరిగి వస్తారా? పోలీస్ వర్గాల్లో కలకలం, రాజకీయంగా వేడెక్కిన చర్చ. ఒక నగరంలో కమిషనర్ ఆఫ్ పోలీస్ స్థాయి అధికారి సెలవుపై వెళ్లాడంటే అది సాధారణ విషయం కాదు. ముఖ్యంగా ఆ సెలవు చుట్టూ అనేక ప్రశ్నలు, అనుమానాలు, వదంతులు వినిపిస్తుంటే పరిస్థితి మరింత ఆసక్తికరంగా మారుతుంది. ప్రస్తుతం అదే పరిస్థితి రాష్ట్రంలో కనిపిస్తోంది. సెలవుపై వెళ్లిన సీపీ తిరిగి వస్తారా? లేక ఇది కేవలం సెలవేనా? లేక దీని వెనుక ఇంకేదైనా పెద్ద కథ ఉందా అనే ప్రశ్నలు ఇప్పుడు పోలీస్ వర్గాల్లోనే కాదు, రాజకీయ వర్గాల్లో కూడా హాట్ టాపిక్గా మారాయి. సాధారణంగా సిపి లాంటి కీలక పదవిలో ఉన్న అధికారులు సెలవులు తీసుకుంటే అది ముందుగా ప్లాన్ చేసిన ప్రక్రియగా జరుగుతుంది. కాని ఈసారి పరిస్థితి భిన్నంగా ఉందన్న ప్రచారం జరుగుతోంది. సెలవుపై వెళ్లిన వెంటనే నగరంలో జరుగుతున్న పరిణామాలు, పోలీస్ విభాగంలో తీసుకుంటున్న కొన్ని నిర్ణయాలు, అధికారుల మధ్య జరుగుతున్న అంతర్గత చర్చలు అన్నీ కలిసి అనుమానాలకు తావిచ్చాయి. అందుకే ఇది నిజంగా సెలవేనా అనే ప్రశ్న ప్రజల్లో మొదలైంది. కొన్ని వర్గాలు చెబుతున్నదాని ప్రకారం ఇటీవల జరిగిన కొన్ని సున్నితమైన ఘటనలు, చట్ట సంరక్షణ అంశాల్లో తీసుకున్న నిర్ణయాల వల్ల పైస్థాయిలో అసంతృప్తి ఏర్పడిందని ప్రచారం జరుగుతోంది. అదే కారణంగా సీపీ సెలవుపై వెళ్లాల్సి వచ్చిందని కొందరు అంటున్నారు. మరోవైపు ఇది పూర్తిగా వ్యక్తిగత కారణాల వల్ల తీసుకున్న సెలవు మాత్రమేనని అధికారిక వర్గాలు చెబుతున్నాయి. కాని ఈ రెండు వాదనల మధ్య నిజమేంటన్నది ఇంకా స్పష్టంగా బయటపడలేదు. పోలీస్ విభాగంలో సీపీ పాత్ర చాలా కీలకం. నగర భద్రత, శాంతి భద్రతల నిర్వహణ, రాజకీయ కార్యక్రమాలు, పెద్ద ఈవెంట్లు అన్నీ సీపీ ఆధ్వర్యంలోనే జరుగుతాయి. అలాంటి అధికారి అకస్మాత్తుగా సెలవుపై వెళ్లడం సహజంగానే ప్రశ్నలను లేవనెత్తుతుంది. ముఖ్యంగా రాబోయే రోజుల్లో కీలక కార్యక్రమాలు, రాజకీయ సమావేశాలు ఉన్న నేపథ్యంలో ఈ సెలవు మరింత చర్చకు దారితీసింది. ఇక రాజకీయ కోణంలో చూస్తే ఈ అంశం మరోలా మలుపు తిరుగుతోంది. ప్రతిపక్ష వర్గాలు ఇది సాధారణ సెలవు కాదు, ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల ఫలితం అని విమర్శలు చేస్తుంటే, అధికార పార్టీ మాత్రం అనవసరంగా దీన్ని రాజకీయం చేస్తున్నారు అని ఖండిస్తోంది. ఈ మాటల యుద్ధం సోషల్ మీడియాలో కూడా పెద్ద ఎత్తున కనిపిస్తోంది. ఎవరి వాదన వారు బలంగా వినిపిస్తున్నారు. ఇదిలా ఉండగా నగరంలో ప్రజల మధ్య కూడా ఒక రకమైన ఆందోళన కనిపిస్తోంది. సీపీ తిరిగి వస్తారా, లేక కొత్త సీపీ నియామకం జరుగుతుందా అనే చర్చ సాధారణ ప్రజల్లో కూడా వినిపిస్తోంది. ఎందుకంటే సీపీ మారితే కొన్ని విధానాలు మారతాయి, కొన్ని నిర్ణయాలు కొత్తగా వస్తాయి. అందుకే ప్రజలు కూడా ఈ విషయాన్ని ఆసక్తిగా గమనిస్తున్నారు. పోలీస్ శాఖలోని కొంతమంది అధికారులు మాత్రం లోపలే జరిగే విషయాలు బయటకు రావద్దన్న భావనతో మౌనం పాటిస్తున్నారు. కాని అదే మౌనం అనుమానాలకు మరింత బలం చేకూరుస్తోంది. ఏదైనా సమస్య లేకపోతే ఇంత రహస్యంగా ఎందుకు అనే ప్రశ్నలు సహజంగానే వస్తున్నాయి. ఇది వదంతులకు, ఊహాగానాలకు దారితీస్తోంది.
మరోవైపు సీపీ తిరిగి బాధ్యతలు చేపడతారా లేదా అన్న దానిపై స్పష్టత లేకపోవడంతో తాత్కాలిక ఏర్పాట్లు కొనసాగుతున్నాయి. సీనియర్ అధికారులు బాధ్యతలు పంచుకుంటూ నగర పాలనను కొనసాగిస్తున్నారు. కాని ఇది దీర్ఘకాలిక పరిష్కారం కాదన్నది అందరికీ తెలిసిందే. ఒక నగరానికి పూర్తిస్థాయి నాయకత్వం అవసరమన్న భావన పోలీస్ వర్గాల్లో స్పష్టంగా ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో ప్రభుత్వ నిర్ణయం కీలకంగా మారింది. సెలవు పూర్తయ్యాక సీపీ తిరిగి వస్తారా, లేక కొత్త నియామకం ద్వారా పరిస్థితికి ముగింపు పలుకుతారా అన్నది రాబోయే రోజుల్లో తేలనుంది. కాని అప్పటి వరకు ఈ అంశం చర్చల్లోనే కొనసాగుతుంది. ప్రతి చిన్న పరిణామం కూడా పెద్ద వార్తగా మారుతోంది. మొత్తానికి సెలవుపై వెళ్లిన సీపీ అంశం ఇప్పుడు కేవలం ఒక అధికారిక సెలవు విషయంగా లేదు. ఇది పోలీస్ వ్యవస్థ, రాజకీయాలు, ప్రజల భద్రత అన్నింటితో ముడిపడిన ఒక సున్నితమైన అంశంగా మారింది. నిజం ఏంటన్నది బయటపడే వరకు సీపీ తిరిగి వస్తారా అనే ప్రశ్న రాష్ట్ర రాజకీయాల్లో, మీడియా చర్చల్లో, ప్రజల మాటల్లో కొనసాగుతూనే ఉంటుంది.